హాయ్ ఫ్రెండ్స్, చాలా టేస్టీ చేపలు, సింగిల్ ముళ్ళు, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ చేపల్ని పండు చేపలు అంటారు. కొన్ని ఏరియాస్లో పండుగప్ప, సీ బాస్ అని కూడా అంటారు. చాలా పెద్ద సైజ్ చేపలు. ఒక్కొక్క చేప 6 కేజీలు 7 కేజీల వెయిట్ ఉంది. కండిషన్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇలాంటి కండిషన్లో ఉన్న చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. పండు చేపలకి తలకి తాడు కట్టి దించుతున్నారు. అసలు వలలో నుంచి పడగానే అలా శంకులకి తాడు కట్టేస్తారు. అట్లా ఎందుకు కడతారు అంటే వాటర్ శంకుల్లోకి వెళ్ళి చేప పాడవుతుంది. అట్లా పాడవకుండా ఉండాలి అంటే తాడు కట్టి ఆ శంకుల్ని క్లోజ్ చేస్తారు. అట్లా చేస్తే చేప చాలా ఫ్రెష్ కండిషన్లో ఉంటుంది. సముద్రంలో ఉండే పండు చేపకి ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుందంట. అదేంటంటే చాలా చేపలు సముద్రంలో ఉండే చాలా రకాల చేపలు సముద్రంలో ఉండే వేస్ట్, నాసు అలాంటి వాటిని తిని బ్రతుకుతాయి. కానీ పండు చేప అలా కాదు, స్పెషల్గా బ్రతికి ఉన్న చేపల్ని వేటాడి తింటదంట. అందుకేనేమో పండు చేప అంత టేస్ట్గా ఉంటుంది చేపలన్నిటిలో కల్లా. పండు చేపకి ఇంకొక పేరు సీబాస్ అని కూడా అంటారు. ఆ పేరు కూడా బతుకున్న చేపల్ని వేటాడి తింటుంది కాబట్టి వచ్చిందేమో. చాలామంది కామెంట్ చేశారు. మేము ఇంతకుముందు లాంగ్ వీడియో ఒకటి పండు చేపల ఆక్షన్ వీడియో పోస్ట్ చేశాము. ఆ వీడియోకి కామెంట్ చేశారు, ఇవి సముద్రంలో దొరికిన పండు చేపలు కావు, చెరువులో పండించిన పండు చేపలు అని. మా సైడు చెరువులో పండించే పండు చేపలు అసలు పండించరు, మా సైడ్ ఆ కల్చర్ లేదు. పండు చేపలు అనేవి జాయని బట్టి పడతాయి వేటలో. ఒక్కొక్కసారి తక్కువ పడతాయి, ఒక్కొక్కసారి ఎక్కువ చేపలు పడతాయి. ఎక్కువ చేపలు పడితే మంచి డబ్బులు మిగులుతాయి జాలర్లకి. కామెంట్ చేసిన అన్నలు మరి ముఖ్యంగా మీకే చెప్తున్నాము, మీకోసమే ఈ వీడియో పెడుతున్నాము. అంటే బోట్ నుంచి అన్లోడ్ చేసేటప్పుడు చూస్తే మీకు అప్పుడు వివరంగా తెలిసిద్దని చెప్పేసి. అలాగే మా దగ్గర సాల్ట్ దొరకదు, పండు చేప ఇట్లానే దొరికిద్ది. మీకు ఇంత సైజు పండు చేప ఎక్కువ అయిద్ది అనుకుంటే 1 కేజీ 2 కేజీలు కూడా మేము ఆర్డర్ మీద సప్లై చేస్తాము. పండు చేప టేస్ట్ మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు, మీ అందరికీ తెలుసు. కర్రీ వండుకున్నా, ఫ్రై చేసుకున్నా, ఇగురు వండుకున్నా, అసలు ఎలా వండుకున్నా దాని టేస్ట్ మాత్రం పీక్స్లో ఉంటుంది. ఆ విషయం మనందరికీ తెలుసు, కానీ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము. మీకు పండు చేప కావాలి అంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ ఇస్తాము, కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేసుకోవచ్చు.
తక్కువ కావాలన్నా, ఎక్కువ కావాలన్నా, ఎలా కావాలన్నా, డ్రెస్సింగ్ చేసి కావాలన్నా కూడా మేము ఆర్డర్ మీద సప్లై చేస్తాము. అలాగే సీ ఫుడ్ ఐటమ్స్ ఏది కావాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు రీజనబుల్ ప్రైస్లో ఇస్తాము. అట్లాగే మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాము మీరు ఏ చేపలు ఆర్డర్ చేసుకున్నా. ఇప్పుడు అతను అన్లోడ్ చేస్తున్న చేప మాగ చేప. మాగ అంటే ఇండియన్ సాల్మాన్, మీ అందరికీ తెలుసు. అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మన దగ్గర మాగలు కూడా దొరుకుతాయి. అట్లాగే సీ ఫుడ్కి సంబంధించిన అన్ని రకాల చేపలు, పీతలు, రొయ్యలు అన్నీ దొరుకుతాయి. డ్రై ఫిష్, రిబ్బన్ ఫిష్ దొరుకుతుంది. పళ్ళ గొరకలు దొరుకుతాయి. అట్లాగే నెత్తళ్ళు, ఎండు రొయ్యలు దొరుకుతాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, చివర్లో ఒక మాట, తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీకు రాసుకోవట్లేదా?